Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒక కార్పొరేట్ స్కూల్లో ఎటువంటి అవకాశాలు పిల్లలకు కల్పిస్తున్నాయో, అదేవిధంగా ప్రభుత్వ స్కూల్లో కూడా పిల్లలు కూడా పోటీ తత్వాన్ని, అదేవిధంగా వాళ్ళకి అందించే వెల్ఫేర్ని కానీ, ఫుడ్ కానీ అన్ని రకాలుగా క్వాలిటీగా చూసుకోవడానికి ఒక ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఈఈ గారిని గౌరవ కలెక్టర్ గారు నియమించారు. వారు ఇందాక చెప్పినట్టు ఈ రోజు కార్యక్రమం ఉద్దేశం వేరు. రేపు వారు వచ్చి ఈ తనిఖీలో భాగంగా మీకు ఏ విధమైనటువంటి ఆహారం సప్లైలో కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వసతుల సప్లై, వసతుల విషయంలో కానీ ఎటువంటి మార్పులు కానీ మీరు సార్ దృష్టికి తీసుకొచ్చినా వారు దాన్ని సానుకూలంగా స్పందించి పై అధికారులతో మాట్లాడి వాటిలో మార్పులు చేయడానికి చర్యలు తీసుకుంటారు.